అట్లయితే ఏపీలో విజయవాడ హైవేపై శాటిలైట్తో టోల్ వసూలు, ఫాస్టాగ్ లేకున్నా కూడా కొత్త విధానంలో చెల్లింపులు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫాస్టాగ్తో సంబంధం లేకుండా శాటిలైట్ ద్వారా టోల్ వసూలు అయితే చేస్తూ ఉన్నారు. టోలు రుసుము చెల్లింపు ఒకప్పుడు నగదుతోనే జరిగేది. ఆ తర్వాత 2019 డిసెంబర్ 15 కేంద్ర ప్రభుత్వం ఫాస్టాగ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. తాజాగా ప్రయాణికులకు ఇబ్బంది కూడా లేకుండా, ట్రాఫిక్ సమస్య ఏర్పడకుండా మరింత సులభంగా టోల్ వసూలయ్యేలా శాటిలైట్ విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ మేరకు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై తెలంగాణలోని పంతంగి, చౌటుప్పలు, కర్లపహాడ్, అదేవిధంగా కేతేపల్లి, ఏపీలోని చిల్లకల్లు, నందిగామ టోల్ ప్లాజాల వద్ద ప్రస్తుతం శాటిలైట్ ద్వారా టోల్ వసూలు జరుగుతుంది. వాహనం ఆగనవసరం లేకుండానే శాటిలైట్ విధానం ద్వారా టోల్ దేనికదే దానికదే వసూలు అవుతుంది. దీంతో తమ వాహనాలకు ఫాస్టాగ్ లేకుండా టోల్ చెల్లింపు ఎలా జరిగిందా అని వాహనదారులు అయితే ఆశ్చర్యపోతూ ఉన్నారు. జాతీయ వాహనదారులపై అంటే రహదారులపై వాహనదారులు ప్రయాణించిన దూరం మేరకే టోల్ వసూలు చేసేలా GPS ఆధారిత వ్యవస్థను తీసుకొస్తామని గతంలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. ఈ విధానం అమలుకు కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో ట్రయల్ రన్ చేపట్టిన నేపథ్యంలో త్వరలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై కూడా ఈ ట్రయల్ రన్ చేపడుతున్నానని చెప్పారనమాట. సో ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏపీ తెలంగాణకు సంబంధించి వాహనదారులందరికీ కూడా ఈ జాతీయ రహదారి మీద ఉన్న టోల్ ప్లాజాలన్నీ కూడా ఆటోమేటిక్గా శాటిలైట్ GPS ఆధారంగా అయితే శాటిలైట్తోనే టోల్ అయితే అయిపోద్ది అనమాట. ఎవరు టోల్ గేట్ల దగ్గర అయితే ఆగే పని అయితే లేదు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.